హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకని. ఈరోజు నాటుకోడి పులుసు ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా నేనైతే 2-4 ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. కొద్దిగా నువ్వులు తీసుకొని వేయించుకొని దోరగా వేయించుకోవాలండి మిక్సీ పట్టుకుంటానికి. దానిలో 2 చిన్నులపాయలు, ఒక సగం కొబ్బరి చిప్ప, 2 ఇంచులు అల్లము, 2 చిన్నులపాయలు అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. 2 పచ్చిమిర్చి, ఇవి మీకు ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేదంటే తరిగి వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నానండి. కొత్తిమీర, కరివేపాకు, 2 యాలకులు, పచ్చిమిర్చి ఇవి కూడా వేసి మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం బరక బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ని శుభ్రంగా కడిగి 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అయితే తరిగి అందులో వేసుకున్నానండి. ఇప్పుడు 2 రబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఇందాక అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలండి. మొత్తం వేసేయాలి. వేసి దీనిలో కొద్దిగా మనకి రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టమని, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కొద్దిగా కారం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, ఒక స్పూన్ కారం, ఇందాక ఎండుమిర్చి వేసుకున్నాం కదండి, అందుకనే నేను తగ్గించుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసి ప్రతి ముక్కకి పట్టే విధంగా కలుపుకోవాలండి. ఈ మసాలాని ముక్క ముక్కకి పట్టాలండి ఈ మసాలా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని 2 గంటలు అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. దీనికి తక్కువే పడుతుందండి, నాటుకోడికి ఆయిల్ వస్తుంది కదా ఉడికే కొంది. ఇప్పుడు 2 లవంగాలు చెక్క అయితే వేసుకొని ఇప్పుడు ఈ మనం మసాలా కలిపి పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ అయితే వేసుకోవాలండి. ఇందులో వేసి హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. చికెన్ ఎప్పుడైనా కానీ హై ఫ్లేమ్ మీదే ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాలు అడుగంటకూడదండి. అడుగంటకుండా ఉడికించుకొని ఒక 5 నిమిషాల తర్వాత మంట అయితే తగ్గి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అదిగోండి చూడండి ఉడికిపోయింది కదా, బాగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే నేను 2 టమాటాలు అయితే తీసుకొని వేసుకున్నానండి. అది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే టమాటాలు అయితే ప్రతి కూరలో మా వాళ్ళు ఏమంటారండి, నేనైతే 2 టమాటాలు అయితే వేసుకున్నానండి. వేసి మళ్ళీ మగ్గించుకోవాలండి. ఇది మగ్గింది కదా, ఇప్పుడు కొద్దిగా హాట్ వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ అయితే నేను వేడి చేసుకున్నాను కొద్దిగా. నాటుకోడికి ఎప్పుడు చల్లటి నీళ్ళు అయితే పోయకూడదండి. చల్లటి నీళ్ళు పోస్తే ముక్క మరీ బిగుసుకుపోతుందండి. అందుకని నేను కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు అయితే ఇందులో పోసుకొని ఉడికించుకోవాలండి. ఈ కూర అండి అసలు రాగి సంకటిలోకి కానీ, పుల్కాల్లోకి కానీ, గారెలు మరి ముఖ్యంగా గారెల్లోకి కానీ, కొబ్బరి అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మనం ఇప్పుడు ఉప్పు అయితే చూసుకుందామండి, సరిపోకపోతే కొద్దిగా కలుపుకుందాము. అదిగోండి ఉడికిపోయింది చికెన్ అయితేను, పులుసు అంతా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా గరం మసాలా పొడి అయితే వేసుకుందాము. గరం మసాలా వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర తరిగి గార్నిష్ చేసుకుందామండి. ఇంకంతేనండి. నచ్చిందండి మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Comment పెట్టడం మర్చిపోమాకండి.